హలో అండి, welcome to our channel Siri's story time. Aparna ఆర్య కోసం కాఫీ తీసుకొని వస్తుంది. ఆర్య ఫోన్లో సీరియస్గా ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. భయపడి వెనక్కి వెళ్తుంటే ఆర్య చూసి, కాఫీ తీసుకొచ్చి ఇవ్వకుండా వెళ్తున్నావేంటి అని అడిగాడు. అపర్ణ భయపడుతూ, మీరు ఫోన్ మాట్లాడుతున్నారు కదా, అదే వెళ్తున్నాను అని చెప్తుంది. సరే కాఫీ ఇలా ఇవ్వని చేయి చాపుతాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దామా? చూసే ముందు మీరు వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి. ఇక ఏం జరిగిందో చూద్దామా? DarikiRavaCheli sixth part. మీరు ఫోన్లో మాట్లాడుతున్నారు కదా, అందుకే మళ్ళీ తీసుకొద్దామని వెళ్తున్నాను అని కొంచెం భయంగా చెప్పింది. ఇవ్వు అని చేయి ముందుకు చాపాడు. అపర్ణ భయపడుతూనే కాఫీ కప్పు చేతికి ఇవ్వబోయింది. రాత్రి వంట చేసినట్లే ఈ కాఫీ కూడా పెట్టావా అని అడిగాడు ఆర్య. రాత్రి మీరు తింటూ నాకు తినిపించారు కాబట్టి నా వంట ఎలా ఉందో నాకు తెలిసింది. అలాగే ఇప్పుడు తాగి చూసి ఎలా ఉందో మీరే చెప్పండి అన్నది. నువ్వు చేసిన వంటలన్నీ ప్రయోగాలన చేయటానికే నేను దొరికానా అని సీరియస్ వాయిస్తో అడిగాడు ఆర్య. మీరే కదా బలవంతంగా తాళి కట్టి తీసుకువచ్చి ఇక్కడ పడేశారు. నా పాటికి నేను సైలెంట్గా రూమ్లో కూర్చునుంటే మీరే కదా ఈ ఇంటి కోడలుగా వంట చేయాలి, అందరినీ చూసుకోవాలని చెప్పారు. అలా చేయకపోతే ఏం చేస్తారో కూడా చెప్పారు కదా అని అన్నది. ఆర్య దగ్గరగా వచ్చి ఏం చేస్తానని చెప్పాను చెప్పు అన్నాడు. ఏదో చేస్తానన్నారులే, ఇదిగో కాఫీ తీసుకోండి, నేను వెళ్ళి టిఫిన్ చేయాలి. నిజంగా వంట వచ్చిన వాళ్ళు కూడా నీలాగా టిఫిన్ రెడీ చేయాలని ఆత్రపడరేమో అన్నాడు. ఏదో నాకు చేతనైంది చేస్తాను, తినటం తినకపోవటం మీ ఇష్టం అన్నది. సరే అలాగే చెయ్యి, నేనేమీ కాదు అనను, కానీ డైనింగ్ టేబుల్ దగ్గర ఆకలి తీరలేదంటే బెడ్రూమ్లో ఎలా ఆకలి తీర్చుకోవాలో అలా తీర్చుకుంటాను అని అన్నాడు. ఏంటి అని నోరు తెరిచింది అపర్ణ. అవును నువ్వు అనుకున్నదే అని తెరిచిన నోటి మీద ముద్దు పెట్టాడు. అంతే, టక్కున నోరు మూసి ఇంతింత కళ్ళు వేసుకొని ఆర్య వైపు చూసింది. నువ్వు అలా చూసావనుకో నీ కళ్ళ మీద ముద్దు పెట్టాల్సి వస్తుంది, పెట్టమంటావా అని అనగానే కళ్ళు టపటప ఆర్పి కెటిల్లో ఉన్న కాఫీ కప్పులో పోసి ఇచ్చింది. ఆర్య కప్పు తీసుకొని కాఫీని చూసి, పాలల్లో కాఫీ పొడి వేసావా లేక కాఫీ పొడిలో పాలు పోసావా అని అడిగాడు. ఆర్య అడిగిన ప్రశ్న అర్థం కాక, రెండూ ఒకటే కదా, దేనిలో ఏది పోస్తే ఏంటి అని అడిగింది. నేను అడిగిన ప్రశ్న నీకు అర్థమైతే నీకు కాఫీ పెట్టడం వంట చేయటం వచ్చేది కదా అన్నాడు. మీరు తాగితే నేను కప్పు తీసుకువెళ్తాను అన్నది. రాత్రి ఏం చేశానో ఇప్పుడు అదే చేస్తాను అని అపర్ణ నోటి దగ్గర కప్పు పెట్టి, రాత్రి మొదట ముద్ద ఎలా తిన్నావో అలాగే ఇప్పుడు ఫస్ట్ నువ్వు సిప్ చేయి అన్నాడు. నేనా? నా కాఫీ తాగే అలవాటు లేదు, నేను తాగను అన్నది.
నా కోసం ఒక్క సిప్పు తాగమ్మడు, కప్పు అలానే ఉంచాడు. ఇక ఆర్య వదలడు అని అర్థమై కప్పు తీసుకొని నోటి దగ్గర పెట్టుకుని ఒక సిప్ చేసింది. అంతే, అది మింగలేక అవస్థ పడుతుంటే ఆర్య దగ్గరికి లాక్కొని అపర్ణ నోటిలో ఉన్న కాఫీ ఆర్య మింగేశాడు. అపర్ణకు ఒక్క క్షణం ఏం జరిగిందో అర్థం కాక కళ్ళప్పజెప్పి అలానే చూస్తుంటే, కాఫీ టేస్ట్ సూపర్ అమ్మడు, ఇక నుంచి రోజు నువ్వే తీసుకురావాలి, నేను ఇలానే తాగాలి తల ఊపింది. మళ్ళీ ఇంకో సిప్ తాగుతావా అని అడిగాడు. అంతే, అపర్ణ అక్కడి నుంచి పరుగందుకుంది. ఆర్య లోపలికి వచ్చి నేరుగా వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి షవర్ కింద నిలబడ్డాడు. అపర్ణ మీద చెలరేగిన కోరిక పోయేదాకా షవర్ కింద అలానే నిలబడ్డాడు. అపర్ణ కిచెన్లో పరిగెత్తి ఆయాసం తీర్చుకుంటుంటే చంద్రిక చూసి, ఏమైంది అమ్మాయి గారు అలా పరిగెత్తుకుంటూ వచ్చారు? అబ్బాయి గారు ఏమైనా చిలిపి పని చేశారా ఏంటి అని అడిగింది. అపర్ణ చంద్రిక వైపు సీరియస్గా చూసింది. అయ్యో, అంత కోపంగా చూడకండి అమ్మాయి గారు, ఏదో సరదాగా అన్నాను అని కెటిల్లో కాఫీ ఉండటం చూసి, అబ్బాయి గారు కాఫీ ఇవ్వలేదా అమ్మాయి గారు అని అడిగింది. ఇందాక ఆర్య చేసే పని గుర్తుకు వచ్చి కోపంతో బుగ్గలు కెంపులయ్యాయి. కోపంతో కెంపులయ్యాయో లేక సిగ్గుతో అయ్యాయో తెలియలేదు కానీ మొత్తానికి బుగ్గలు మాత్రం కెంపులయ్యాయి. అదంతా చంద్రిక గమనిస్తూ రూమ్లో మౌనంగా కూర్చొని, అబ్బాయి గారు ఏం చేసినా భరిస్తుండే అమ్మాయి గారైనా సిగ్గుపడేది అని అనుకుంది. ఆర్య ఆలోచన నుంచి బయటికి వచ్చినది చంద్రిక, ఈరోజు ఏం టిఫిన్ చేద్దాం అని అడిగింది. మీరేమి చేయొద్దులేండి, నేను చేసేది చూడండి, తర్వాత మీరు చేయొచ్చు అన్నది. అలా అంటావా, సరే అలానే చూస్తాను, రేపటి నుంచి నేనే చేస్తాను అని అన్నది. సరే అమ్మాయి గారు మీరు అక్కడ కూర్చోండి అని కూర్చోబెట్టి ఇడ్లీ దోశల్లోకి చట్నీ ఎలా చేయాలి, ఇడ్లీ దోశ ఎలా వేయాలి అన్నీ నేర్పిస్తూ ఉంది. అందరూ ఒక్కొక్కరు రెడీ అయి కిందకు వచ్చారు. తులసి కావేరి కిచెన్లోకి వచ్చి అపర్ణను చూసి, నువ్వేంటి అపర్ణ ఎక్కడున్నావు అని అడిగారు. మీకు టిఫిన్ రెడీ చేద్దామని వచ్చాను పెద్దత్తయ్య గారు అని చెప్పింది. ఏంటి ఈరోజు నువ్వు టిఫిన్ రెడీ చేసావా అని భయంగా అడిగింది కావేరి. భయపడకండి చిన్నత్తయ్య, రాత్రి నా వంట ఎలా ఉందో అర్థమైంది, అందుకే నేనేమీ చేయలేదు, చంద్రిక చేస్తుంటే చూస్తున్నాను అని అన్నది. తులసి అపర్ణ తల మీద చేయి వేసి, నువ్వు అసలు వంట చేయాల్సిన పని లేదు, ఎందుకైనా వచ్చి ఉంటే మంచిది కదా, అందుకే నువ్వు కిచెన్లోకి వచ్చినా ఏమీ అనటం లేదు, అర్థమైందా అని అన్నారు. వీళ్ళందరూ ఇంత మంచివాళ్ళు కదా, మరి ఇంట్లో ఆ రాక్షసుడు ఎలా పుట్టాడు అబ్బా అను అనుకోగానే మమ్మీ అని ఆర్య పిలుపు వినిపించింది. వామ్మో, అలా తలుచుకున్నానో లేదో ఇలా వచ్చేసాడు రాక్షసుడు అని మనసులో అనుకొని దోశ వేస్తుంటే చూస్తూ ఉంది. అమ్మాయి గారు కొంచెం ఇది తీయండి, నేను టేబుల్ మీద పెట్టి వస్తానని చంద్రిక హాట్ ప్యాకులు తీసుకొని వెళ్ళి డైనింగ్ టేబుల్ పెట్టడానికి వెళ్ళింది. అపర్ణ దోశ తీయాలని అట్లకాడ తీస్తుంటే ఆర్య వెనుగ్గా వచ్చి అపర్ణ చేయి పెట్టుకొని దోశ తీయటంలో హెల్ప్ చేస్తుంటే వదలండి అన్నది. ఏం వదలమంటావు, నీ నడుమునా లేక నీ చెయ్యినా అని అడిగాడు.
అప్పటిదాకా ఆర్య తన నడుం పట్టుకున్నాడనేది తెలియలేదు. చీరలోపల నుంచి తన నడుం చుట్టూ ఆర్య చేయి బిగుసుకొని ఉండటం చూసి ఒళ్ళు జల్లుమన్నది. వదలండి అని చెబుదామన్నా కూడా నోట్లో నుండి మాట రావటం లేదు. ఆర్య చేసే పనులకు ఒక పక్క కోపం వస్తుంది, మరో పక్క ఎవరైనా చూస్తారేమో అని భయం వేస్తుంది. అమ్మడు ఏం చెప్పటం లేదు, ఏది తీయమంటావు అని చెవిలో హస్కీగా అడిగాడు. అలా చెవి దగ్గర అనగానే చట్టిలీలుగా అనిపించి ఎలాగో ఒకలా మాటలు కూడబలుక్కొని రెండు చేతులు తీయండి అన్నది. జడ ముందుకు వేసి మెడ మీద ముద్దు పెట్టి, నీ నడుం నా చేతిలో ఎలా ఇమిడిపోయిందో చూడు, నాకు అసలు తీయాలనే లేదు, కానీ ఆఫీసులో అర్జెంటు వర్క్ ఒకటి ఉంది, వెళ్ళక తప్పదమ్మడు అని చేయి తీశాడు. ఆర్య చేయి తీయగానే అప్పటిదాకా ఊపిరి బిగబట్టి నిలబడి ఉన్న అపర్ణ ఊపిరి వదులుతుంటే గ్రిప్పున తన వైపున తిప్పుకొని వదిలే ఊపిరిని ఆర్య తన నోటితో తీసుకున్నాడు. ఆర్య చేసే ఒక్కొక్క పని అపర్ణకు షాక్ మీద షాక్ తగిలి అసలేం చేయాలో తెలియక ఆర్యను వెనక్కు తోయాలనే ఆలోచన కూడా రాక కళ్ళు మూసుకొని అలానే ఉంది. ఆర్య లేచి, ఈ ఊపిరితో సాయంత్రం దాకా గడిపేస్తాను, బాయ్ అమ్మడు అని చెప్పి అపర్ణ తేరుకునేలోపు వెళ్ళిపోయాడు. అపర్ణ బొమ్మలా అలా నిలబడి ఉంటే చంద్రిక వచ్చి, అమ్మాయి గారు ఏమైంది అలా బొమ్మలా నిలబడ్డారు, అబ్బాయి గారు వెళ్ళారు రండి అన్నది. నువ్వు ఇప్పటిదాకా రాకుండా ఏం చేస్తున్నావు అని అడిగింది. అబ్బాయి గారు అందరికీ టిఫిన్లు పెట్టమన్నారు, నేను అక్కడ ఉన్నాను, ఏమైంది అమ్మాయి గారు అన్నది. ఏం లేదులే, వెళ్ళి నీ పని చూసుకో అన్నది. మిమ్మల్ని పెద్దమ్మ గారు రమ్మన్నారు, వెళ్ళండి అని చెప్పింది. సరే అని బయటకు వచ్చింది. రా అపర్ణ టిఫిన్ చేద్దు అని పిలిచారు. అందరూ తినేశారా అండి అని అడిగింది. తినటం అయింది, వెళ్ళటం కూడా అయింది. ఆర్యను తినమంటే నువ్వు లోపల పెట్టావని తినకుండా వెళ్ళాడు. నేనేం పెట్టాను, నన్ను అడగకుండానే అన్నీ ఆ రాక్షసుడే తీసేసుకుంటున్నాడు, నేను పెట్టానని నీకు చెప్తున్నాడు దుర్మార్గుడు అని మనసులో తిట్టుకుంటూ తింటుంటే పొలమారి ఒకటే దగ్గుతుంటే తులసి నీళ్ళిచ్చి తాగమ్మా అన్నది. మీ అమ్మ వాళ్ళు నిన్ను తలుచుకుంటున్నారేమో అని అన్నారు. అపర్ణకు ఇంట్లో వాళ్ళు గుర్తుకొచ్చి మనసంతా బాధగా తయారైపోయింది. అపర్ణకు ఇంట్లో వాళ్ళు అంజు కూర్చొని, అప్పు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళకపోతే డాడీ నాకు ఈ పెళ్లి చేసేవాళ్ళు కాదు కదా, నువ్వు వెళ్ళటం వల్లే నా నా పెళ్లి మీద పడ్డారు, నువ్వు ఇంట్లో ఉంటే నీకు పెళ్లి చేసేవాళ్ళు, నేను హాయిగా జాబ్ చేస్తూ జాలీగా ఉండేదాన్ని, నాకు కనుక ఈ పెళ్లి జరిగిందో నిన్నస్సలు క్షమించనప్పు అని మనసులో అనుకుంటూ కూర్చుంది. ఇంటి ముందు కారాగిన సౌండ్ విని శ్రీధర్ బయటకు వచ్చి చూసి రండమ్మా అని లోపలికి ఆహ్వానించాడు. పెళ్లి కొడుకు అమ్మ, పెళ్లి కొడుకు, నలుగురు బంధువులు అందరూ కలిసి లోపలికి వచ్చారు. లక్ష్మి అంటూ లక్ష్మిని పిలిచి వాళ్ళకి లక్ష్మిని పరిచయం చేశాడు శ్రీధర్. అందరినీ కూర్చోమని చెప్పి వాటర్ తీసుకొచ్చి ఇచ్చింది లక్ష్మి.
అబ్బాయి సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి జాబ్లో ఉన్నాడు అని పక్కన వాళ్ళు చెప్పారు. శ్రీధర్ అబ్బాయిని చూసి, ఏం బాబు నువ్వేం మాట్లాడటం లేదు అని అడిగాడు. ఆఫీసులో పనుందండి, అమ్మాయిని పిలుస్తారా, త్వరగా వెళ్ళాలి అన్నాడు అబ్బాయి. నీల్, ఏంటి ఆ మాటలు అని చిన్నగా అన్నది సుజాత. అయ్యో పర్వాలేదులేమ్మా, అబ్బాయికి ఆఫీసులో పనుందేమో, అమ్మాయి రెడీగానే ఉంది, పిలుస్తాను అని చెప్పి లక్ష్మి అమ్మాయిని తీసుకొనిరా అని అన్నాడు శ్రీధర్. లక్ష్మి లోపలికి వెళ్ళి, అంజు అబ్బాయి బాగున్నాడే, చూస్తే చాలా నెమ్మదస్తుడైన పిల్లాడిలా ఉన్నాడు, ఈ పెళ్లికి ఒప్పుకోవే అన్నది లక్ష్మి. అమ్మా ఇంకొక మాట మాట్లాడావంటేనా ఏం చేస్తానో నాకే తెలియదు అని కోపంగా అన్నది అంజు. నేను చెప్పేది చెప్పాను, తర్వాత నీ ఇష్టం అని పద అన్నది. లక్ష్మి వెనుక వచ్చి లక్ష్మి పక్కన నిలబడింది అంజు. సుజాత చూసి కూర్చోమా అని చెప్పింది. అంజు వచ్చి శ్రీధర్ పక్కన కూర్చొని కూర్చుంది. ఫోన్ చూస్తున్న నీల్తో, ఏరా నీల్, అమ్మాయిని చూడకుండా ఫోన్ చూస్తున్నావేంటి, అమ్మాయిని చూసి ఎలా ఉందో చెప్పు అన్నది సుజాత. నీల్కి ఇష్టం లేకపోయినా వాళ్ళ అమ్మ ఏమైనా అనుకుంటుందని అంజుని చూశాడు. శ్రీధర్ కూడా అంజుని అబ్బాయిని చూడమని చెప్పాడు. అంజు కూడా అప్పుడే తలెత్తి చూసింది. ఇద్దరూ ఒకేసారి చూడటం వల్ల ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. అంతే, ఇద్దరు టక్కున తల తిప్పుకున్నారు. బాబు, అమ్మాయితో ఏమైనా పర్సనల్గా మాట్లాడాలంటే ఆ రూమ్లోకి వెళ్ళి మాట్లాడొచ్చు అని అన్నారు శ్రీధర్. రూమ్లోకి వెళ్ళగానే అతనితో నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పాలని మనసులో అనుకుంటూ ఉంది అంజు. నీల్ వెంటనే, నాకు టైం అయిందండి, నేను వెళ్తానని, మమ్మీ వెల్ వెళ్ళొస్తాను అన్నాడు. అదేంటి నీల్, అమ్మాయితో ఏమైనా మాట్లాడి వెళ్ళొచ్చు కదా అన్నారు సుజాత. మీరు చూసుకొని రండి అని చెప్పి వేరే మాటకు తావివ్వకుండా వెళ్ళిపోయాడు. నీల్ ప్రవర్తనకు శ్రీధర్, లక్ష్మి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, అబ్బాయికి ఆఫీసులో ఏదో అర్జెంట్ వర్క్ ఉందని వచ్చేటప్పుడే చెప్పాడండి చెప్పాడు అన్నయ్య గారు. అబ్బాయి అమ్మాయి ఇద్దరు చూసుకున్నారు కదా, ఇక మిగతాయి మనం మాట్లాడుకుందాం, ఏమంటారు అని అడిగింది. నువ్వు ఎలా అంటేనే అలానే అమ్మా అని అంజు నువ్వు లోపలికి వెళ్ళు అన్నారు శ్రీధర్. అంజు లోపలికి వెళ్ళి అతనితో తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్దామనుకుంటే అతను మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎలా డాడీని చూస్తే ఈ సంబంధం మాట్లాడేలా ఉన్నారు, ఈ పెళ్లి ఆపటం ఎలా అని ఆలోచిస్తూ డాడీ వచ్చి నన్ను అడిగితే పెళ్లి కొడుకు నచ్చలేదు, ఇష్టం లేదని చెప్పొచ్చు అని అనుకుంది.
పాపం మన అంజు పాపకు తెలియదు, బయట అన్నీ మాట్లాడుకొని ఎంగేజ్మెంట్కి ముహూర్తం ఫిక్స్ చేసి హైదరాబాద్లో బట్టలు కొనాలని మాట్లాడుకుంటున్నారని. శ్రీధర్ రూమ్లోకి వస్తే పెళ్లి కొడుకు నచ్చలేదని చెప్దామని వెయిట్ చేస్తూ ఉంది అంజు. ఆర్య ఆఫీస్లోకి ఎంటర్ అయ్యేసరికి అందరూ భయంతో చూస్తూ ఉన్నారు. ఆర్య సీరియస్గా అందరి వైపు చూసి ఒక లుక్ ఇచ్చి లోపలికి వెళ్ళాడు. ఆఫీస్ స్టాఫ్ కూర్చొని మన బాస్ మామూలుగా చూస్తేనే వణికి చస్తాం, అలాంటిది ఈరోజు ఆఫీస్లో ప్రాబ్లం వచ్చిందని తెలిసి అందరినీ కోపంతో చూస్తూ వెళ్ళారు. ఈరోజు మన ఆఫీస్లో వచ్చిన ప్రాబ్లం సాల్వ్ కాకపోతే ఆఫీస్లో భూకంపం రావటం ఖాయం అని భయపడుతూ కూర్చున్నారు అందరూ. మేనేజర్, రీటా, టీమ్ హెడ్లు ఎక్కడ ప్రాబ్లం వచ్చిందా అని చూస్తూ ఉన్నారు. రాత్రి నుంచి వాళ్ళు చాలా ట్రై చేస్తూ ఉన్నారు, కానీ ఎక్కడ ప్రాబ్లమో అర్థం కాక తలలు పట్టుకొని కూర్చున్నారు. ఆర్య సార్ వచ్చారు ఏమంటారు అని భయంతో అల్లాడుతూ ఉన్నారు. అలా భయపడుతూనే చేస్తున్నారు, కానీ ఎక్కడ ఎర్రర్ వచ్చిందో తెలియటం లేదు. ఇదంతా తన క్యాబిన్లో కూర్చొని సీసీలో చూస్తూ ఉన్నాడు. వాళ్ళందరూ అంత కష్టపడి చేస్తున్నా సాల్వ్ అవటం లేదు. అంటే ఎంత కాంప్లికేట్గా ఉందో అర్థమై ఆర్య లేచి వాళ్ళ దగ్గరకు వెళ్ళాడు. ఆర్యను చూడగానే వాళ్ళందరూ భయంతో లేచి నిలబడ్డారు. ఆర్య కూర్చొని ఎక్కడ ప్రాబ్లం ఉందా అని చూస్తూ కూర్చున్నాడు. మూడు గంటల తర్వాత ప్రాబ్లం సాల్వ్ అయి చైర్కి వెనక్కి ఆనుకుని చేతులు విరుచుకున్నాడు. రాత్రి నుంచి మేము ఎంత కష్టపడి చేస్తున్నా మాకు కాలేదు, ఆర్య సార్ వచ్చి మూడు గంటల్లో ప్రాబ్లం సాల్వ్ చేశారు అని అన్నారు. ఇంకొకసారి ఇలాంటి తప్పు జరగకూడదు, అలా జరిగితే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా అని రూమ్కి వెళ్తూ బీ కేర్ఫుల్ అని క్యాబిన్కి వెళ్ళి అపర్ణను చూడాలనిపించి ఫోన్ ఆన్ చేశాడు. అపర్ణ రూమ్లో కనిపించలేదు. ఇంట్లో కోడలుగా ఉండమని చెప్పానని రూమ్లో ఉండకుండా ఎక్కువగా బయటే ఉంటుంది అని అపర్ణకు కాల్ చేశాడు. అపర్ణ ఫోన్ రూమ్లో ఉంది, అందుకే అపర్ణ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆర్యకు కోపం వచ్చి ఫోను ఇచ్చింది ఎందుకు, ఫోన్ వచ్చినప్పుడు ఆన్ చేసి మాట్లాడటానికే కదా, మరి ఎత్తకుండా ఏం చేస్తుంది అని అనుకొని తులసికి కాల్ చేశాడు. తులసి ఫోన్ ఆన్ చేసి చెప్పారియా ఏంటి అన్నది. అపర్ణ ఏం చేస్తుంది మమ్మీ అని అడిగాడు. ఇక్కడే ఉంది ఆర్య, ఇవ్వమంటావా అని అడిగారు తులసి. వద్దు మమ్మీ, తన ఫోన్ ఎక్కడుందో ఒకసారి చూడమను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఈ ఆర్య ఎవ్వరికీ అర్థం కాడు అని ఫోన్ పెట్టేసి అపర్ణ నీ ఫోన్ అంట ఎక్కడ ఉంది అని అడిగింది తులసి. అప్పుడు అపర్ణ ఫోన్ కోసం చూసి ఎక్కడ పెట్టానా అనుకుంటూ రూమ్కి వెళ్ళి రూమ్లో చూసేసరికి బెడ్ మీద ఉంది. ఫోన్ తీసి చూస్తే ఆర్య దగ్గర నుంచి మిస్డ్ కాల్స్ ఒక ట్వంటీ దాకా ఉన్నాయి.
ఈ రాక్షసుడు ఎందుకు అన్నిసార్లు కాల్ చేశాడు అని మళ్ళీ అపర్ణ కాల్ చేసింది. అపర్ణ ఫోన్ కోసం చూస్తూ ఉన్న ఆర్య ఫోన్ రాగానే ఫోన్ ఆన్ చేసి, ఫోన్ ఉంది దేనికి అని కోపంగా అనేసరికి భయంతో సారీ చూసుకోలేదు అన్నది. నేను నీ సారీ కోసం ఫోన్ చేయలేదు. రూమ్లో లేకుండా బయట ఏం చూస్తున్నావు? నేను రూమ్లో లేను అని ఈ రాక్షసుడికి ఎలా తెలిసిందని ఆలోచిస్తూ ఏం మాట్లాడలేదు అపర్ణ. అడిగేది నిన్నే, సమాధానం చెప్పకుండా ఏం చేస్తున్నావు అని సీరియస్గా అడిగాడు. మీరే కదా ఈ ఇంటి కోడలుగా ఉండమన్నారు అని అన్నది. ఆ విషయం ఇప్పటికే పదిసార్లు చెప్పావు, అయితే ఏంటి అన్నాడు. హాల్లో కూర్చొని అత్తయ్య వాళ్ళతో మాట్లాడుతున్నాను. నిన్ను ఇంటి కోడలుగా ఉండమన్నాను కానీ గంటల గంటలు హాల్లో కూర్చోమని చెప్పలేదు. నేను ఈ రూములో ఉండి ఏం చేయాలి అని అడిగింది. ఇంతకుముందు ఏం చేశావు అదే చెయ్యి అని అన్నాడు ఆర్య. అంటే ఏంటి, నన్ను ఏడుస్తూ కూర్చోమంటారా? నువ్వు ఏడుస్తూ ఉంటావో నవ్వుతూ ఉంటావో నీ ఇష్టం, కానీ నువ్వు రూమ్లోనే ఉండాలి అని అన్నాడు ఆర్య. ఆర్య మాటలు అపర్ణకి ఏమీ అర్థం కాక, నేను ఎక్కడ ఉంటే మీకెందుకు, మీరేమైనా ఇక్కడ ఉన్నారా, ఆఫీస్లోనే కదా ఉన్నారు అని అన్నది అపర్ణ. నేను ఆఫీస్లో ఉన్నా ఎక్కడ ఉన్నా నువ్వు మాత్రం రూమ్లోనే ఉండాలి, అర్థమైందా? ఇంకా ఎక్కువగా దీని గురించి డిస్కషన్ పెడితే ఏం జరుగుతుందో నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అన్నాడు. దొంగ సచ్చినోడు, అన్నీ వీడు చెప్పినట్లే చేయాలి, అలా చేయకపోతే ఏం చేస్తాడో అని భయం అని ఆలోచిస్తూ ఉంటే, నన్ను తిట్టుకుంది చాలు కానీ ముందు నీ గుండెల మీద చీరని సరి చేసుకో అని అన్నాడు. అపర్ణ వెలికలుగా పడుకొని ఫోన్ మాట్లాడుతూ ఉంది. ఆర్య అలా అనగానే వెంటనే అపర్ణ లేచి తన చీర సరి చేసుకొని, కొంపదీసి ఈ రాక్షసుడు రూంలోకి వచ్చాడా ఏంటి అని చుట్టూ చూస్తూ ఉంది. ఏంటమ్ముడు ఏదో వెతుకుతున్నావు, ఏమైనా పడిపోయిందా అని అడిగాడు ఆర్య. ఆర్య అలా మాట్లాడుతుంటే అపర్ణకు ఏమీ అర్థం కాక చూస్తూ, నేనేం చేస్తున్నానో మీకు ఎలా తెలుస్తుంది, మీ దగ్గర ఏమైనా మాయలు మంత్రాలు ఉన్నాయా అని అడిగింది. అలాంటివి ఏమీ లేవు, కానీ నువ్వు ఎలా కనిపిస్తున్నావో చెప్పాలంటే నేను అడిగింది ఇవ్వాలి అని అన్నాడు ఆర్య. నీకు ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదు, అలా నన్ను తీసుకొచ్చారు అని అన్నది. నువ్వు నా భార్య, ఇప్పుడు నీకు ఇప్పుడు నాకు సొంతమైనవన్నీ మీకు సొంతం కాదా అని అడిగాడు. నేను మిమ్మల్ని ఇష్టపడి చేసుకుంటే మీవన్నీ నాకు సొంతం అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు అలా అనుకోలేను. ఎందుకంటే ఈ పెళ్ళే నాకు ఇష్టం లేదు కదా అని అన్నది. ఇంకా ఎన్నాళ్ళు నీకు ఇష్టం లేదని చెప్తావు? నాకు ఓపిక నశించిందనుకో నేనేం చేస్తానో నాకే తెలియదు అని అనగానే అపర్ణ ఫోన్ టక్కుని పెట్టేసింది. నీకెంత ధైర్యమే, నేను మాట్లాడుతుంటే ఫోన్ కట్ చేస్తావా అని మళ్ళీ కాల్ చేస్తుంటే అపర్ణ ఫోన్ ఆఫ్ చేసింది. నీ మీద ప్రేమతో నిన్ను చూడాలని నిన్ను రూమ్లో ఉండు అంటే ఏదో కహాని చెప్తావా, చెప్తా నీ పని అని ఆఫీస్లో వర్క్ కంప్లీట్ చేసి లంచ్కి ఇంటికి వస్తున్నట్టు తులసికి ఫోన్ చేసి చెప్పాడు. కావేరి, ఈరోజు ఆర్యకి ఏదో అయింది, ఇంటికి లంచ్కి వస్తానని మెసేజ్ చేశాడు. ఏంటక్కా నువ్వనేది, మన ఆర్య లంచ్కి ఇంటికి వస్తున్నాడా? అవును కావేరి, ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు. ఆఫీస్కి వెళ్తే మళ్ళీ రాత్రి అయితేనే ఇంటికి వచ్చే మన ఆర్య లంచ్కి వస్తున్నాడంటే ఏదో కారణం ఉండే ఉంటుంది. ఎందుకు వస్తున్నాడో వచ్చిన తర్వాత అడగొచ్చు. ముందు వంట ఏం చేయాలో చంద్రికకి చెప్దాం పదా అని కిచెన్లోకి వెళ్ళారు తులసి వాళ్ళు. మరి అపర్ణని ఆర్య వచ్చి ఏం చేస్తాడో ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.